అందరికీ నమస్కారం. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. ఈ నూతన సంవత్సరంలో మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, అలాగే ఆంజనేయ స్వామి భక్త మండలి అధ్యక్షుడు కేఈ వెంకట సుబ్బయ్య గౌడు, అలాగే హనుమంతు, సుధాకర్ గౌడు, రాజు, ఇక్కడికి వచ్చిన అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, నన్ను సన్మానించిన కేఈ వెంకట సుబ్బయ్య గౌడ్కు, ఇక్కడ అలాగే రాజుకు, హనుమంతుకు, అందరికీ, భవానీ భక్త బృందానికి, ఇక్కడికి వచ్చిన అందరికీ మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలతో. శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల నుంచి తొమ్మిది వందల ఎనభై ఒకటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే రెండు వందల డెబ్బై ఐదు అవార్డులు కూడా రావడం జరిగింది. దాదాపుగా ఒక లక్ష మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఐదు వేల రూపాయల నగదు పురస్కారాలతో ఇంతవరకు ఇరవై సంవత్సరాలుగా నిరంతరం కొనసాగిస్తూ ప్రజల విద్య, ఆరోగ్య, సంక్షేమ చైతన్య కార్యక్రమాలు చేస్తూ దాదాపుగా వృద్ధులకు, మహిళలకు, వివిధ వర్గాల బీద ప్రజలకు ఒక వెయ్యి మందికి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. వివిధ స్కూళ్ళలో దాదాపుగా ఒక పదివేల గ్లాసులు, ప్లేట్లు ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు ఒక ఇరవై వేల మందికి పాదరక్షలు పంపిణీ చేయడం జరిగింది. ఇవెల్లా కార్యక్రమాలు దాతల సహకారంతో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను సన్మానించిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, అందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలు.